ਤੁਰ ਗਿਤ ਇਸ ਲੈ ਰਹੇ ਨੇ ਕਿਸ ਤਰ੍ਹਾਂ ਦੁਵੰਤੇ ਰਾਜਾ ਵਰੁਣਾ ਬ੍ਰਵੰਦੇ ਬੋ ਗ੍ਰਹਸਪਤੀ ਬ੍ਰਵੰਦੇ ਇੰਦਰਾ ਸਤਿਰਾ ਨਮਮ ਮੈਡਮ ਮੈਡਮ ਜੋੜਨੀ ਮੈਡਮ ਅਯਮ ਮਹਤਮ ਮੈਡਮ ਐਮਲਗਾਰਿ ਸੁਮੋਹ ਵਰਤ ਕਾਲੇ ਸੂਰਿਆਦੀਨਾਮ ਨਮਾ ਨਾਮ ਗ੍ਰਹਾਨਾ ਜੇ ਜੇ ਗ੍ਰਹਾਹ ਅਤਯੰਦਾ ਅਨੂਘਯਤਾ ਫਲ ਸਿੱਧਿ ਰਸਤੋ ਸ਼ੰਕਸਤਾ ਨਮੋਹ ਵਰਤ ਸੁਮੋਹ ਜੈ ਕਾਂਗਰਸ ెం గ్రామంలో మనము ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనాని ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది ఇక్కడే కాకుండా మన పాలకుర్తికి సంబంధించి చికిత్స ప్లేసెస్లలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు ఏదైనా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ పనుల గురించి కూడా ఎప్పుడు కూడా ఢిల్లీకి వస్తూ అక్కడ ఎప్పటికప్పుడు సంబంధిత మంత్రులని అధికారులన్నీ కలుస్తూ మనకి తెలంగాణకి రావాల్సిన పనులన్నీ కూడా చేపడుతున్నారు వాటి కోసం కృషి చేస్తున్నారు అవి ఏ లెవెల్లో ఉన్నాయో కూడా చూసుకుంటూ వస్తున్నారు అందుకే మనకి ఈరోజు ఈ గ్రామీణ సడక యోజన అనేది ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అదే కాకుండా మీరు చూస్తున్నారు ఎయిర్పోర్ట్ కానీ కోచ్ ఫ్యాక్టరీ కానీ ఇంకా తర్వాత అండర్గ్రౌండ్ డ్రైనేజీ ఇట్లా అనేక అంశాలతోటి వరంగల్ తీసుకెళ్ళాలి అని మోదేశ్వర్తో దాదాపు ఆరు వేల కోట్ల నిధులు మార్పు కూడా మంచిగా చేయడం జరిగింది పాలకుర్తికి సంబంధించి ఇప్పుడు కూడా నేను వెళ్ళి చూశాను గత తొమ్మిదేళ్ళుగా అసలు కడుగు కూడా మిగిపడనటువంటి మన ట్యాంక్ బండ్ పనులు మన ఎమ్మెల్యే యశ్వర్ రెడ్డి గారు చూపించినారు దాంట్లో ప్రాబ్లం ఉంటే అంతకుముందు అందుకే ఎవరు కూడా దాన్ని శ్రద్ధగా పట్టించుకోలేదు అని చెప్పి చెప్పినారు కాబట్టి తన హయాంలో ఇక్కడ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేయడమే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ సమస్యలు ఉంది అవన్నీ చూస్తూ నేను పెంపిగా మన అసెంబ్లీ సెగ్మెంట్కి వలసిన ఎంపీ ఫండ్స్ కానీ ఇంకా అభివృద్ధి పనులు కానీ లేకపోతే ఇంత అన్నిటిని కూడా పాలకుడి ప్రజలకి చేరే విధంగా వారి సహకార సూచనలతోటి నేను ముందుకు తీసుకెళ్తాను ఏవైతే సిక్స్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ ఎంపీ గారు రావడం చాలా సంతోషకరమైన విషయం పాలకుర్తి ప్రజల్లో సిక్స్ బ్రిడ్జెస్ ఆ అరిట్లో అన్ని కలుగుంటే ఫిఫ్టీన్ క్రోడ్స్ థర్టీ సెవెన్ ల్యాక్స్ పంతొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల పండ్లకి ఈరోజు మనం శంకుస్థాపన జరుపుకుంటున్నాము ఎంపీ గారు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఎంపీ ఫండ్స్ ఏమున్నా ఏవైతే వస్తున్నా అందరికీ సమానంగా ఇస్తారు అందులో మరి పాలకుడికి కొంచెం మంచిగా చూడాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఎంపీ గారి అమ్మమ్మ గారు ఊరు కూడా తొర్రూరులోనే కాబట్టి అమ్మమ్మ గారు అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ముందు చెప్పిన ముందు చెప్తున్నా అమ్మమ్మ గారు పోయిన మాకారంతో ఇక్కడ పాలకుర్తికి ఇంకొంచెం అధికంగా ఫండ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం రంజీ గారిని ఇది ఇందాక చెప్పింది ఎంపీ గారు చాలా క్లియర్గా ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో సెంట్రల్ నుంచి ఏమైతే రావాలో అది తెయాలన్న శ్రద్ధ అయినా ఇంట్రెస్ట్ అయినా రెండు కూడా వాళ్ళకి లేవు కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు దేవత ఏది ఉన్నా కానీ ఏమన్నా చూసినారు రోడ్స్ అయినా ఏవైనా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న మినిస్టర్స్ తోటి సెంట్రల్ మినిస్టర్స్ ఏది వచ్చేది ఉన్నా కానీ వదిలిపెట్టకుండా తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది అందులో ఎంపీల కృషి కూడా చాలా ఉంది ఎంపీలందరూ కూడా ఏ చిన్నదైనా కానీ అక్కడ అప్పటికప్పుడు సెట్ చేసుకుంటూ ఇక్కడ తీసుకొస్తున్నారు వాళ్ళకుర్తి నియోజకవర్గంలో అన్ని మండలాలలో ఇప్పటికే చాలా డెవలప్మెంట్ వర్క్స్ అనుకున్న వాటిలో కొన్ని స్టార్ట్ అయినాయి వేరేవి కూడా తప్పనిసరిగా స్టార్ట్ అయితే రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఆల్రెడీ కార్ పార్టీ పేసారని అందరికీ అర్థమైంది వాళ్ళ వాళ్ళ ఇంటి చిట్టా వాళ్ళే అని రోజుకొకటి చెప్తా ఉన్నారు మన జూబ్లీ హిల్స్ అయితే ఇంకా మళ్ళీ వాళ్ళు మేల్కొనేది లేదు స్లో జరిగిన దానికి వాళ్ళు ఇంకా కార్ అనేది మర్చిపోవడమే అందరు ఆ కార్ దిగిండ్రు కార్లో ఎవరు కార్ కూడా షెడ్కి పోయింది ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు ఎందుకంటే ఇచ్చే మాటలు తక్కువ పని ఎక్కువ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ప్రతి దగ్గర ఎక్కువగా కాంగ్రెస్ చేయాలి